ఏంటంటే ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలకు ఇది చీకటి రోజుగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుచేతనంటే రాజకీయాలకు అతీతంగా ఒక అత్యున్నతమైన పదవికి పోటీ పడితే సుదర్శన్ రెడ్డి గారు ఒక ప్రజాస్వామ్యవాది, ఒక న్యాయకోవిదుడు, రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి ఉపరాష్ట్రపతిగా పోటీ పడితే ఒక ఆర్ఎస్ఎస్ వాదికి తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మూడు ప్రాంతీయ పార్టీల అధ్యక్షులు, అటు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి తెలుగుదేశం పార్టీ అధ్య తెలుగుదేశం పార్టీ నాయకులు నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఒక తెలుగువాడిని కాదని, తెలుగు బిడ్డను కాదని ఒక ఆర్ఎస్ఎస్ వాదిని గెలిపించినందుకు తెలుగు ప్రజలు తలదించుకోవాల్సిన పరిస్థితి వారు క్రియేట్ చేసినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో వారి చరిత్రహీనులుగా మిగులుతారని ఈ సందర్భంగా నేను మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉంటున్నాను. మరి.
అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై. జాతీయ కాంగ్రెస్కు సంబంధించినటువంటి మాజీ ఎంపీ డాక్టర్ కిల్లి కృపారాణి గారు నేడు కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి దర్శనార్థం విచ్చేసి చిత్తూరు ప్రెస్ క్లబ్లో రాష్ట్రపతి సంబంధించినటువంటి ఎన్నికలు ఉపరాష్ట్రపతి అభ్యర్థి, ఎన్డీఏ అభ్యర్థి గౌరవనీయులు సిపి రాధాకృష్ణన్ గారు గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. కేవలంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సంబంధించినటువంటి వ్యక్తి అని సంబోధించారు. ఈరోజు వారు ఉపరాష్ట్రపతిగా ఎన్నికైనటువంటి వ్యక్తి, ఒక పర్యాయము ఎంపీగా పనిచేసినటువంటి డాక్టర్ అమ్మకు అవేమీ గుర్తు రావడం లేదా? మరియు రెండు ఆంధ్ర రాష్ట్రాల్లో ఈరోజు చీకటి దినము అని చెప్పి వ్యాఖ్యానించడం అనేటువంటి జరిగింది. ఇండి కూటమి తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలబెట్టినటువంటి వ్యక్తి గురించి మేమేం మాట్లాడడం లేదు. వారికి అసలు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి ఏంటంటే, ఎన్డీఏకి ఉన్నటువంటి బలం ఎంత, ఇండి కూటమికి ఉన్నటువంటి బలం ఎంత. ఆ బలాబలాలు ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కాకముందే దేశం మొత్తానికి తెలుసు. మరి అలాంటప్పుడు ఇండి కూటమి తమ అభ్యర్థిని నిలబెట్టకుండా పోయి ఉండొచ్చు. కానీ ఈరోజు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు ఓటేయాలి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్థానిక పార్టీలు, కూటమిలో భాగస్వాములైనటువంటి తెలుగుదేశం, జనసేన పార్టీలు వారు రాజీనామా చెయ్యాలి అని చెప్పి అవహేళనగా మాట్లాడడం అనేటువంటిది ఆ స్థాయికి తగినటువంటి కిల్లి కృపారాణికి తగదు అని చెప్పి వారిని హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా వారు మాట్లాడుతూ విభజన చేసిన రోజుల్లో మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నప్పుడు విభజన ఫలాలంతా కూడా ఆంధ్ర రాష్ట్రానికి సాధించుకోలేకపోయారు అని మాట్లాడడం కూడా జరిగింది. మిమ్మల్ని అడుగుతున్నాం, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా జాతీయ కాంగ్రెస్సే ఉంది. విభజన అప్పుడు జరిపినటువంటి ప్రక్రియలు, అప్పుడు ఇచ్చినటువంటి హామీలు ఈ రెండు రాష్ట్రాలకు బాగా పరిష్కారం ఇప్పుడు కూర్చొని చేయొచ్చు. తెలంగాణలో congress ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి వారు కూడా ఇప్పుడు కూర్చొని చేయొచ్చు, ఎవరు కాదనరు. కానీ అలాంటి ఎప్పుడో జరిగిపోయినటువంటి విషయాలన్నీ తీసుకుని ఈరోజు ఆర్ఎస్ఎస్ గురించి హేళనగా మాట్లాడడం అనేటువంటిది తగదని మరొకసారి హెచ్చరిస్తూ, అమ్మ మీకు తెలియ తెలుసో తెలీదో కానీ రెండవ ప్రపంచ యుద్ధంతో స్ఫూర్తి పొంది రాష్ట్రీయ స్వయం సేవక్ ఏర్పడింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఏర్పడినటువంటి ఆర్ఎస్ఎస్ మనకు స్వతంత్ర ఉద్యమంలో కూడా స్వయం సేవకులు పాల్గొన్నారు. ఈ దేశం కోసం, ధర్మం కోసం, ఈ దేశాన్ని పరిరక్షించడం కోసం, ఈ దేశం యొక్క యువతను సక్రమమైనటువంటి మంచి క్యారెక్టర్ బిల్డింగ్ కోసము నిరంతరం పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఆ స్వయం సేవకులు. మీకు తెలియదా, విజయ విశాఖపట్నంలో ఉధూ తుఫాన్ వచ్చినప్పుడు కానీ, చెన్నైలో వరదలు వచ్చినప్పుడు కానీ స్వయం సేవకులు ఎంత కష్టపడ్డారో, ఎన్డీఆర్ఎఫ్ టీములతో పాటు స్వయం సేవకులు కష్టపడింది మీరు మర్చిపోయారా? ఒక ఎంపీగా ఈ విధంగా మాట్లాడడం అనేటువంటిది మేమంతా కూడా భారతీయ జనతా పార్టీ మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం గురించి కూడా మాట్లాడారు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై వరకు ఆ పార్టీలోనే కదా మీరున్నారు. అప్పుడు ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఆంధ్ర రాష్ట్రంలో జరిగిందో మరొకసారి మీరు ఆలోచన చేసుకుని చెప్తే బాగుంటుంది. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది, అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉంది. లేటెస్ట్గా ప్రతి మహిళ ఈరోజు మీరు కూడా కావాలంటే శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. మహిళలంతా కూడా బాగా మంచి మంచి అభివృద్ధి పథకాలను ప్రవేశపెడతా ఉంది కూటమి ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోవడం అనేటువంటిది మీరు వినలేదా? అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సిఎస్టి సవరణ బిల్లులు కూడా, సవరణ చేసినటువంటి అంశాలు కూడా మధ్యతరగతి పేద కుటుంబాలకు మేలు చేసేటువంటి విధంగా ఉంది. ఇవన్నీ మీకు గుర్తుకు రాలేదా? ఒక నోబుల్ ప్రొఫెషన్ అయినటువంటి వైస్ ప్రెసిడెంట్ గురించి, రాష్ట్రీయ స్వయం సేవక్ గురించి మీరు మాట్లాడడం తగదని, మరి ఎక్కడ కూడా భవిష్యత్తులో మీరు రాష్ట్రీయ స్వయం సేవక్ గురించి మాట్లాడొద్దండి, ఈ విధంగా మీ స్థానాన్ని దిగజార్చుకోవద్దండి అని చెప్పి కిల్లి కృపారాణి గారికి విన్నపం చేస్తూ, భవిష్యత్తులో ఇలాంటి మాటలు వద్దని చెప్పి మేము చెబుతున్నాం. ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా మీరు తెలిపినటువంటి అంశాలనంతా మరొకసారి ఖండిస్తున్నాం.